హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో కుండలో చికెన్ ఎలా వండాలో చూద్దాం. కుండలో చికెన్ వండడం వల్ల చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది మరియు
మట్టి యొక్క ప్రత్యేకమైన వాసన వస్తుంది. దీనికి కావాల్సిన వస్తువులు ఏంటో చూసుకుందాం. ముందుగా కుండని మనం నీట్గా కడుక్కొని ఆయిల్ పూసుకొని పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం.
యాలకులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్, పుదీనా ఆకు. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాంట్లో చికెన్కి కావాల్సినవన్నీ మిక్స్ చేసుకుని పెట్టుకుందాము. ఏమేమి మిక్స్ చేద్దామంటే పసుపు, కారపొడి, సాల్ట్, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డలు. ముందే అన్నీ మనం మిక్స్ చేసి పెట్టుకోవాలి. డైరెక్ట్ కుండలో వేసుకొని మనం ఉడికించుకోవడమే. అందుకని ప్రాసెస్ అనేది ఇలా చెప్తున్నాను. మిరపకాయలు, పుదీనా, గరం మసాలా, కొత్తిమీర పొడి, ఇవన్నీ మీరు టేస్ట్కి తగినట్టుగా వేసుకోవాలి. కూరకి కావాల్సిన అన్ని పదార్థాలు వేసుకున్న తర్వాత మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేత్తోని మంచిగా మిక్స్ చేసుకోవాలి, అన్నీ కలిసిపోయేటట్టు. ఇప్పుడు అన్నీ మంచిగా కలిపిన తర్వాత చూడండి ఎలా తయారైందో. చూడడానికి చాలా బాగుంది కదా. ఇప్పుడు కుండని స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుండ పెట్టి దాంట్లో తగినంతగా ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ని దాంట్లో వేసుకోవాలి కుండలో. మొత్తం మిశ్రమాన్ని కుండలో వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా లైట్గా కలుపుకోవాలి. కుండలో వండిన చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నెలకు ఒకసారైనా మనం మట్టి కుండలో వండుకుంటే హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. ఇలా లైట్గా టూ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. కలిపిన తర్వాత ఇంతవరకు ఈ కుండ యొక్క మూత మీకు చూపించలేను కదండి, చాలా బాగుంటుంది. చూడండి ఒకసారి మూత ఎంత బాగుందో. ఇప్పుడు మూతను పెట్టేద్దాం.
కుండ మూత పెట్టిన తర్వాత లుక్ అనేది ఎంత బాగుందో మీరు చూడండి. మూతనైతే చాలా బాగా రెడీ చేశారు కదండి. ఇప్పుడు దీనిని ఒక ముప్పై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చికెన్ అనేది ఉడుకుతుందండి. ఆ సౌండ్ వస్తుంది. డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి నేను పెట్టలేదు. ఒక క్లిప్ యాడ్ చేశాను చూడండి, కొత్త కొత్తలాడితే ఎలా సౌండ్ వస్తుందో. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించిన తర్వాత మూత చేసి చూస్తే స్మెల్ అనేది అదిరిపోయిందండి. చాలా బాగుంది. అండ్ వాసన మరియు ఆ సౌండ్ చూస్తే అయితే ఎంత బాగుందంటే అప్పుడు తినాలనిపించేస్తుంది. మీరు ఒకసారి ఇంట్లో వండుకొని చూడండి ఎంత బాగుందో. చూడడానికి ఎంత బాగుంది, వండుకుంటే ఇంకెంత బాగుందో. ఆ అరోమా అనేది అయితే గుమగుమలాడుతుంది గుప్పుమని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.